यीशु आया मेरे दिल में, यीशु आया, जीवन का राजा हुआ, जीवन का राजा हुआ। लहू रोम के समान मेरी खुशी ऊंचा ऊंचा बढ़ते चली। लहू रोम के समान मेरी खुशी ऊंचा ऊंचा बढ़ते चली। दुनिया मुझे को चंगा किया है, जीवन दिया है नया। ఆనందమే నాకానందమే, నా జీవితమే మారెను. నాలోనికి ఆమేన్, నాలోనికి ప్రభు యేసు వచ్చే, నాలోనికి ప్రభు యేసు వచ్చే, జీవపు రాజాయను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని పుట్టిన వారి విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన మనకు అనుగ్రహించెను. బోలో ఖుదా జిదా యేసు మసీకే జై. Happy happy Christmas, happy happy Christmas.
Very merry Christmas, Merry merry Christmas. ప్రభునందు మికిలి ప్రియులారా, మేము ఇక్కడ ది లోన్ స్టార్ తెలుగు బాప్టిస్ట్ చర్చ్ మూడవ సర్వీస్ సుబేదార్పేట పక్షంగా ఇక్కడ నిలుచున్నాము. మీకు మంచి వార్తను తీసుకొని వచ్చాము. అదేంటంటే, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మానవునిగా, శిశువుగా పరలోకాన్ని విడిచిపెట్టి ఇదే మాసంలో లోకంలో శిశువుగా జన్మించాడు. ఎందుకొరకు జన్మించాడయ్యా ఆయన అంటే, మానవులందరూ కూడా పాపంలో ఉన్నారు. దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపాన్ని, మరణాన్ని, శాపాన్ని కొని తెచ్చుకున్నారు. మరి ఈ పాపం ఎలా పోతుంది? మానవుడు స్వతహాగా పాపి. మరి దావీదు అంటాడు, దేవా నేను పాపంలో పుట్టినవాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భమున ధరించింది. అంటే పుట్టగానే పాపి కాదు, ఈ లోకంలో కొంత యుక్త వయసు వచ్చే వరకు పాపం చేస్తున్నానని దాని యొక్క భావం. అయితే ఈ పాపం ఎలా పోతుంది? దైవ గ్రంథం సెలవిస్తున్నది, For all have sinned and come short of the glory. सबने गुनाह किया और खुदा की जलाल से महरूम है. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. మరి ఎలా మానవుడు దేవుణ్ణి చేరుకోగలడు? ఎలా మానవుడు తన పాపాన్ని పోగొట్టుకోగలడు? అపరాధ భావం, పాప భావము, శాప భావం భారంతో మరి ఎలా జీవించగలడంటే, దేవుని యొద్దకు రావడానికి ఏకైక మార్గము యేసుక్రీస్తే. ఆయన ఈ లోకంలో మానవులందరూ కష్ట, నష్ట, దుఃఖ, వ్యాధి, బాధ, ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మరణంలో ఉన్నప్పుడు మానవునిగా అనే లోకంలో జన్మించి, శిశువుగా జన్మించి మానవులందరి కొరకు, ఒకరి కొరకు అని కాదు. బైబిల్ గ్రంథం తెలియజేస్తున్న లూకా రెండు పది, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణం అనే రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ఆ సువార్త ఏంటంటే ఆయన మనందరి కొరకు, అంటే మన పాపముల కొరకు, మన శాపములను ఆయన పైన వేసుకోవడానికి, మన పాపముల కొరకు సిలువలో చనిపోవడానికి. ఎందుకంటే బైబిల్ తెలియజేస్తున్నది మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది, మళ్ళీ ప్రతివాడును తనకి ఇష్టమైన త్రోవకు తొలగాను. అయితే ఆయన లోకానికి వచ్చి మనందరినీ కూడా దేవుని యొక్క దగ్గరకు తీసుకొని రావడానికి నేనే మార్గమును అన్నాడు, నేనే సత్యమును అన్నాడు, నేనే జీవమును అన్నాడు. సో పాపం లేనటువంటి వాడుగా ఆయన లోకంలో జన్మించి మానవుల పాపాలన్నీ తనపైన వేసుకొని దేవుడు చూశాడు. యేసుక్రీస్తులో మరి మన పాపాలన్నీ ఆయన పైన మోపడం వలన మానవుల పాపాలన్నిటికీ విముక్తి కలుగుతున్నది, విడుదల కలుగుతున్నది, శాపం నుంచి పాపం నుంచి విడుదల కలుగుతున్నది, చీకట్ల నుంచి మరి వెలుగులోనికి, మరణంలో నుండి జీవంలోనికి, అసత్యంలో నుండి సత్యంలోనికి. ఈ మంచి సువార్తను మేము మీ కొరకు తీసుకొని వచ్చాము. నమ్మినటువంటి వారికి ఒకే ఒకటి ధన్యులనే మాట రాయబడ్డది. పరలోక భాగ్యము, పాప క్షమాపణ, క్రీస్తులో పాపాలు క్షమించడానికి ఆయనకి ఈ లోకంలో అధికారం ఉన్నది. ఎవరు కూడా ఒక పాపి మరి ఒక పాపిని రక్షించలేడు, ఒక గుడ్డివాడు మరి ఒక గుడ్డివాడిని రక్షించలేడు. దేవుని వాక్యము తెలియజేస్తున్నది అందరూ పాపులు అని. రోమా మూడు ఇరవై మూడు, రోమా ఆరు ఇరవై మూడు, అందరూ పాపం ఏలైనగా పాపం వల్ల వచ్చే జీతం మరణము. गुनाह की मजदूरी मौत है, लेकिन खुदा की बख्शिश हमारे यीशु मसीह से हमेशा की जिंदगी అని తెలియజేస్తున్నది. For the wages of sin is death, but the gift of God is eternal life through Christ Jesus. ఆ క్రీస్తును విశ్వసించడం వల్ల దేవునితో సమాధానము, పరలోక భాగ్యము. ఈ వాక్యము ద్వారా ఈ సువార్తను మీకు అది సువార్త అంటే మంచి వార్త, మనందరి కొరకు ఆయన లోకంలో శిశువుగా జన్మించడము. దేవుని వాక్యము మీ అందరి కొరకు దీవించి ఆశీర్వదించును గాక. The Lone Star Telugu Baptist Church, third service, Subedarpet wishes you a Merry Christmas and Happy New Year. A Merry Christmas and Happy New Year.